Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కష్టం.
కాదు, మీకు అంత గుడ్ will Giribabu గారికి ఇండస్ట్రీలో బ్రహ్మాండమైన గుడ్ will, super హిట్లు తీశారు. ప్రతి బ్యానరు ఫ్లాప్స్ తీసాయి, ప్రతి బ్యానరు డబ్బులకి ఇబ్బందులు పడ్డాయి ఇండస్ట్రీలో. ఫ్లాప్ తీయని బ్యానర్ ఏముంది కదా.
ఆఫ్ కోర్స్
బట్ మీకున్న గుడ్ విల్తో ఈ పెద్ద హీరోలు ఆ రోజున కృష్ణ గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, ఈ రో ఆ రోజున హీరోలు కృష్ణరాజు గారు కానీ, వాళ్ళని ఎవరితోని సినిమా చేద్దాము మళ్ళీ కోలుకోవడానికన్నా ప్రయత్నం జరగలేదండి?
ఆ తత్వం లేదు నాన్నగారికి అసలు. పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళి ఎవరు చేయరండి నాన్నగారు అడిగితే చేస్తారు.
అదే అడుగుతున్నాను నేను.
డెఫినెట్గా డెఫినెట్గా చేస్తారు.
ఎవరైనా చేస్తారు, గిరిబాబు గారు అడిగితే.
అసలు అడిగేవారు కాదు నాన్నగారు.
ఉమ్.
అడగరు, అడగలేదు, అడగలేదు,
అడగలేదు. పా.
ఎవరిని అడగలేదు.
మరి ఎలా కోలుకుందాం అనుకున్నారు?
అంతే ఇక. అంటే ఫుడ్ లేకుండా అయితే ఏం లేదు.
Of course, of course,
but సంపాదించి నాన్నగారు సంపాదించి ఇరవై సంవత్సరాలు కష్టపడి సంపాదించింది పోయింది.
అదేలేండి.
సరే, నెక్స్ట్ మేము మేమేం చేయాలనేది మాకు అర్థం కాని పరిస్థితి.
పిల్లలుగా మీకు ఏం చేయాలో అర్థం కాదు.
అర్థం కాని పరిస్థితి. అంటే నాన్నగారు ఏంటంటే ఈజ్ మొత్తం ఆయన టోటల్గా చెప్తుండారు అనమాట. ఇది ఏదైనా చిన్నదైనా ప్లాన్ చేద్దాం, చిన్న సినిమా ఏదైనా ప్లాన్ చేద్దాం, కొంచెం ఆగండి, కొంచెం తట్టుకొని మనం మళ్ళా మళ్ళీ ప్రొడ్యూస్ చేద్దాం, ఇలా హోప్ ఉంటుంది కదా ఎవరికైనా సరే.
అవును.
సో ఆ హోప్లో ఉంటున్న టైంలోనే
ఉమ్.
నాకు మన వంశీ గారు, పెద్ద వంశీ గారు, ఆయన ఆయన అంటే చాలా ఇష్టం నాకు.
ఉమ్. ఓకే.
బాపు గారు, రమణ గారు, సరే ఆయన అంటే వాళ్ళ వాళ్ళు అంతే, ఎవరికి ఇష్టం ఉండదు, డెఫినెట్గా ఉంటుంది.
ఉమ్. మరే కదా.
నా అదృష్టం ఏంటంటే ఆయన మంచి ఫ్రెండ్ అయ్యారండి ఆయన ఆ టైంలో, వంశీ గారు.
వంశీ గారు. ఉమ్.
ఆ టైంలో ఆయనతో పాటు సరదాగా తిరుగుతుండేవాడు అనమాట. ఆయన ఆర్ట్ అన్నా, ఆయన థాట్స్ అన్నా నాకు చాలా ఇష్టం. బాపు రమణ గారి దగ్గర కూడా తీసుకెళ్లారు వంశీ గారు ఒకసారి. నా అదృష్టం కొద్దీ మహానుభావులతో ఇద్దరితోటి ఒక గంటన్నర రెండు గంటలు స్పెండ్ చేయడం కూడా జరిగింది నాకు.
ఉహుం. ఉమ్.
మద్రాస్లో ఉండేటప్పుడు, బెస్త బెస్తనగర్లో ఉండేటప్పుడు.
మద్రాసులో ఉన్నప్పుడు. అదే.
సో అట్లా తిరుగుతున్న టైంలో ఏ నువ్వు టీవీ సిరీస్ ఏం చేయొచ్చు కదా అనేవారు.
ఉమ్.
దానికి ముందు ఆది గురువు ఎవరంటే దివంగతులు కీర్తిశేషులు మా గురువు గారు, ఛానల్ ద్వారా చెప్పుకుంటున్నాను అనమాట, సత్యారెడ్డి గారు, డైరెక్టర్, ప్రొడ్యూసర్.
సత్యారెడ్డి గారు. అవును,
ఆయన మెయిన్ అండి. నా నేను నటుడు అవడానికి మెయిన్ కారణం ఆయన, సత్యారెడ్డి గారు.
సత్యారెడ్డి గారా? ఓకే.
మామూలుగా నేను ఊరికి సరదాగా అంటుండేవాళ్ళం. నైన్టీన్ నైన్టీలో మా సినిమా చేసేటప్పుడే నేను డబ్బింగ్ సినిమాలు స్టార్ట్ చేసి చేస్తుండేవాడిని. నా డబ్బింగ్ సినిమా కూడా ఆయన కొన్నారు.
ఆ టైంలో వాళ్ళ ఇంటికి వెళ్తుండేవాడిని, సరదా కూర్చుంటుండేవాడిని. సోకాళ్ళు ఇప్పుడు మన జాకీ ఆర్టిస్ట్ జాకీ ఉన్నాడు కదా,
అవును
సినిమాలు కూడా ఎక్కువ సినిమాలు చేస్తానే ఉన్నాడు. టీవీ సీరియల్లో బాగా ఫేమస్ మన హరిత హస్బెండ్ జాకీ, నేను, శ్రీమాన్ అని మన ప్రకాష్ రెడ్డి గారి ప్రొడ్యూసర్ ప్రకాష్ రెడ్డి గారి కొడుకు కొడుకు కేఎస్ రెడ్డి తమ్ముడు కొడుకు అనమాట.
అవును. హరిత హస్బెండ్ అవును. ప్రకాష్ రెడ్డి గారు కొడుకు. అవును. కేఎస్ రెడ్డి గారు ప్రముఖ డ్యాన్స్ డైరెక్టర్ కేఎస్ రెడ్డి గారు.
అవును అవును, ఆయన ఆ కుర్రాడు. తర్వాత నర్రా శ్రీనివాస్ అని ఇప్పుడు రెగ్యులర్గా సినిమాలు చేస్తున్నాడు కదా నర్రా శ్రీనివాసు,
ఉమ్, ఉమ్, అవును
ఇప్పుడు బిజీ ఆర్టిస్టు.
అవును
మన pawan kalyan గారి సినిమాల్లో చాలా సినిమాలు చేశాడు, చిన్నబాబు గారి సినిమాల్లో చాలా సినిమాలు చేశాడు, అందరూ తెలుసు ఆయన.
అవును.
అతను ఫ్యూజీ నాగరాజ్ అని ఒక హీరో, అతను కొసరాజు రాజేంద్ర అని చనిపోయాడు ఆయన.
ఫ్యూజీ నాగరాజ్ అవును. అవును, చనిపోయారండి. అవును అవును.
ఆయన ప్రొడ్యూసర్ యాక్చువల్గా. సామ్రాజ్యం అనే ఒక సినిమా చేశాడు అప్పట్లో, మోటి హీరో.
ఎస్.
మేమందరం హీరోస్, ఇద్దరు కొత్త హీరోయిన్స్, ఆరుగురు హీరోస్, ఇద్దరు కొత్త. నే నేను చేయనన్నా, నాకు ఇంట్రెస్ట్ లేదు, భలేవాడు అన్నా, అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను నాకెందుకు వచ్చింది అని నేను చాలా దూరం ఉన్నాను నేను ఆర్టిస్టు, దీనికి నా ఊహల్లో కూడా లేదని చెప్పా. లేదు లేదు రోయ్, నువ్వు డెఫినెట్గా చేయాలి, నేను నీలో ఆర్టిస్ట్ ఉన్నాడు అన్నాడు. ఏమో తెలియదండి అసలు, నేను పట్టించుకుని కూడా లేదు. ఒకరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో సగం ఆ పేజ్ అడ్వర్టైజ్మెంట్ వచ్చి పొద్దున్న నిద్రలేపి ఇలా చూపించాడు వాడు మేనేజరు. దానిలో ఒక తలకాయ నాది ఉంది. నాకు ఎదిరిపోయాను ఇలా చూసి, ఏంటయ్యా ఇది అన్నాడు. ఆ అన్న తీసుకొని రమ్మంటున్నాడు. నేను ఏంటయ్యా తీసుకొచ్చేది, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను, ఎందుకు సార్ ఇలా ఇన్నా నన్ను అడగకుండా అన్నాను. నాకు తెలియదు, బండి పంపించారు రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళాను. అన్న ఏంటన్నా ఇది ఇలా చేశాను. ఏం లేరా, నువ్వు చేస్తావు, నీలో ఆర్టిస్ట్ ఉన్నాడు, నువ్వు చెయ్యాలి అంతే, నా కోసం చేయరా అని అడిగాడు.
సత్యారెడ్డి గారు. ఉమ్,
అసలు అట్లా ఉండేదన్నమాట. ఆయన నాకు షాక్ అయ్యాను నేను, అసలు ఎందుకు ఇట్లా అనుకుంటున్నాడు ఈయన నా గురించి అని.
ఉమ్,
నేనంటే ప్రొడక్షన్ చూసేవాడిని, నేను చేయనంటే చేయను అనేవాడిని. సినిమా షూటింగ్ హైదరాబాద్ రా, ఓ పని చేయరా, నాకు కొంచెం ప్రొడక్షన్ చూసి పెట్టరా అన్నాడు. ప్రొడక్షన్ చూసి పెట్ట కావాలంటే చూసి పెడతాను, యాక్టింగ్ మాత్రం చేయను అన్నాను.
ఉమ్.
సరే ఓకే అని అన్నాడు. హైదరాబాద్ వచ్చే ముందు మధ్య మధ్యలో పిలుస్తాను రా, అలా వచ్చి ఒక సీన్ యాక్ట్ చేసి వెళ్ళాడు వాడు.
<laughs>
అన్న వదలవా నన్ను అనేవాడిని.
వదలు బొమ్మాలి టైప్లో.
అరే అరే చేయరా చేయరా, ఆయనకి ఏం అవసరం అండి నన్ను అలా చేయడానికి?
ఉమ్. ఏం అవసరం అండి?
నిజంగా అలా అనిపించింది, ఏం అవసరం ఈయనకి నన్ను అంత బతిమలాడాల్సిన అవసరం ఏంటి? సరే నన్ను చేస్తాను అన్న, ఓకే అన్నాను.
ఉమ్,
నాకు తెలియదండి ఎలా చేశాను కూడా తెలియదు నాకు, నాకు గుర్తులేదు నాకు.
ఉమ్,
మధ్య మధ్యలో పిలిచేవాళ్ళు, ఆ ప్రొడక్షన్ చూసుకుంటున్నప్పుడు మేకప్ వేసేవాళ్ళు, డ్రెస్ వేసుకునేవాడిని, వెళ్ళేవాడిని, చెప్పమని డైలాగ్ చెప్పేసేవాడిని, వచ్చేసేవాడిని.
ఉమ్. ఇన్వాల్వ్మెంట్ లేదు.
లేదు తెలియదు నాకు.
ఉమ్, ఉమ్,
తీరా ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత చూస్తే నేను చేసిన దాన్ని కూడా బాగా నవ్వారంట థియేటర్లో జనాలు.
ఓకే.
తర్వాత ప్రివ్యూ చేసిన తర్వాత మా నాన్నగారు, సత్యనారాయణ గారు, అందరు ఫ్రెండ్స్ కదా, గుమ్మడి గారు, గుమ్మడి గారు, మురళీమోహన్ గారు, వీళ్ళందరూ మావాడు యాక్ట్ చేశాడు చూడండి అని చెప్పి, నాన్నగారు కూడా పెద్ద నమ్మకం లేదు నా మీద.
కేకల సత్యనారాయణ గారు, గుమ్మడి గారు. అవును. అవును. ఉమ్.
వెళ్ళి ప్రొజెక్షన్ చూస్తే పర్లేదయ్యా బాగా చేశాడయ్యా, నవ్వుతున్నారు జనాలు బాగానే అని చెప్పని వీళ్ళు కూడా సోకాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా నువ్వు ట్రై చేయొచ్చయ్యా, సినిమా ఆడితే వేషాలు వస్తే చెయ్యి అన్నారు గుమ్మడి గారు, మురళీమోహన్ గారు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు, సత్యనారాయణ గారు, వీళ్ళందరూ.
పెద్దవాళ్ళందరూ అన్న. ఉమ్. ఉమ్.
సరే ఏదో చెప్తున్నారులే వీళ్ళు అనుకునేవాడిని అప్పట్లో. సో అట్లా నా ఎంట్రీ.
ఉమ్.
ఆ తర్వాత ఆ సినిమా పెద్ద ఆడలేదు అనుకోండి. తర్వాత నేరం అనే సినిమా వచ్చింది, ఆయన చేశాడు సత్యారెడ్డి గారు, దానిలో క్యారెక్టర్ చేశారు, అది కూడా పెద్ద ఆడలేదు.
ఉమ్.
సో సత్యభామ సరదా కృష్ణులని మన పూసల కిషోర్ గారు ప్రొడ్యూస్ చేసి చేశాడు.
అవును, పూసల కృష్ణ.
అది కూడా పెద్దగా ఆడలేదు, సగంలోనే ఆగిపోయింది అది.
ఉమ్, ఉమ్.
ఇంకా అనవసరం లేదనుకున్నాను అనమాట, ఏదో రన్నింగ్ లైఫ్ రావట్లేదు సినిమాని.
మనకి అచ్చి రావట్లేదు యాక్టింగ్ అని.
అప్పుడు మన వంశీ గారు పిలిచారు.
ఉమ్.
వంశీ గారు పిలిచి లేడీ డిటెక్టివ్ స్నేహ అని ఈటీవీ ఇలా వచ్చినాయి, దానిలో దీనిలో ఒక ఎపిసోడ్ చేయబోయా సరదాగా, నా మాట విను అని.
అవును, చేశారు అప్పుడు.
ఆయనతో పాటు బొమ్మలు గీస్తుంటే, ఆయనతో పాటు ఆయన రాస్తుంటే, రచనలు రాస్తుంటే నేను ఆయనతో పాటు ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ కూర్చునేవాడిని సరదాగా,
ఉమ్. ఉమ్.
పని కూడా ఏం లేదు కదా.
అవును,
అట్లా ఆ లేడీ డిటెక్టివ్లో స్నేహ అలా చిన్న చిన్న ఎపిసోడ్స్, జెమినీ టీవీలో కొన్ని ఎపిసోడ్స్, అలా ఏదో just time pass లాగా అలా చేస్తుండేవాడిని.
time pass లాగా. ఉమ్.
అప్పట్లో బాబాయ్ రాళ్ళపల్లి బాబాయ్, మన సాయి కుమార్ గారు నాన్నగారు పీజే శర్మ గారు, అలాగే వంకాయల సత్యనారాయణ గారు, వీళ్ళ ముగ్గురు పరిచయం.
పీజే శర్మ గారు. ఉమ్, ఉమ్.
రాళ్ళపల్లి గారు మెయిన్ ఇది. ఆయన శర్మ గారి దగ్గర తీసుకెళ్ళి మేము నాటకాలు వేస్తున్నామయ్యా, మాకు నాటక సమాజం ఉంది, వాళ్ళు బాగా చేస్తారు థియేటర్ రెగ్యులర్గా వేస్తుంటారు.
అవును, రెగ్యులర్ థియేటర్.
అందులో మన సాయి సాయి కుమార్ గారు, మన కిన్నెర,
ఉమ్.
వంకాయల సత్యనారాయణ గారు, సాక్షి రంగారావు గారు,
ఉమ్.
వేలు గారు, అలాగే పుట్టిప్రసాద్ గారు,
ఉమ్. పుట్టిప్రసాద్ గారు. ఉమ్.
అబ్బో గొప్ప అందరూ పాత్ర ఆర్టిస్టులు మహానుభావులు.
మహానుభావులు అందరూ.
వాళ్ళందరూ చేస్తుంటే నేను కూడా వెళ్ళి సరదాగా వెళ్ళి చూస్తుండేవాడిని అనమాట నాటకాలు.
ఉమ్.
ఏం పని ఉండేది కాదు కదా, ఖాళీగా ఉండేవాడిని. పొద్దున్న వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి వాళ్ళు చేస్తుంటే కూర్చొని, అప్పట్లో మన ప్రొడ్యూసర్ జయకృష్ణ గారు శాలిగ్రామంలో ఒక హౌస్ ఉండేది, ఆఫీస్ ఉండేది.
జయకృష్ణ గారు అవును అవును
ఆఫీస్లో ఆయన కింద హాల్ మొత్తం దీనికి రిహార్సల్స్కి ఇచ్చేవారు. మార్నింగ్ వెళ్ళిపోయి భోజనాలు కూడా అక్కడే.
అవును.
నేను కూడా అక్కడికి వెళ్ళిపోయి పర్మిషన్ అడిగేవాడిని రాళ్ళపల్లి గారిని, బాబు నేను కూడా చూడొచ్చా అని. అదేంటయ్యా అలా అంటావు, రావయ్యా నువ్వు అని చెప్పి పిలిచేవారు. అందరు నన్ను అభిమానంగా చూసేవారు. అంటే
మీ బిహేవియర్ ఎలా ఉండేది కదా.
గిరిబాబు గారు కూడా, అంటే నాన్నగారు కూడా సుపరిచితులు, ఆయన మీద గౌరవం, అలాగే నేను నాకున్న ఇంట్రెస్ట్ అని పిలిచేవారు.
నాన్నగారి మీద ఉన్న గౌరవం.
ఒకరోజు ఏమైందంటే ఒక నాటకం, దానికి హీరో చంద్రమోహన్ గారు. చంద్రమోహన్ గారు సడన్గా ఏదో రామానాయుడు గారి సినిమా అనుకుంటా, కారంచేడులో షూటింగ్, దాన్ని వెళ్ళాల్సి వచ్చింది. అన్న ఇలా వెళ్తున్నానయ్యా నేను నేను కంపల్సరీగా అది ఒప్పుకోవాలి, ఆ సినిమా మంచి క్యారెక్టర్, వెళ్ళాల్సి ఉంది. అమ్మా అదేంటయ్యా శర్మ గారు, రాళ్ళపల్లి గారు, అది కదయ్యా వన్ వీక్లో మనకి షో ఉంది కదా, మనం ఒప్పుకున్నాం కదా, అది ఇది అని అన్నారు. మరి ఎలా చేస్తాం, మరి కుదరదు కదా, మనకి సినిమా కదా, కొంచెం పోస్ట్పోన్ చేసుకుందాం అది అంటే కావాలని చేసింది కదా ఆయన.
అదే సినిమా
తప్పదు, ఏం ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నారు. అప్పుడు నేను రాళ్ళపల్లి గారి దగ్గరికి వెళ్ళి అడిగాను, బాబాయ్ మాట్లాడొచ్చా, ఒక చిన్న రిక్వెస్ట్ అన్నా. ఏంటన్నారు? మీరేమనుకోకపోతే ఆ క్యారెక్టర్ నేను చేస్తా అని అడిగాను.
బా చాలా డేరింగ్, చంద్రమోహన్ గారు లాంటి ఆర్టిస్ట్ చేసిన వేషాన్ని
ఏమో తెలియదు, అది వెళ్ళి అడిగాను. వాళ్ళు షాకు, రాళ్ళపల్లి గారును విజయ శర్మ గారు, ఏంటి ఆ క్యారెక్టర్ చేస్తావా నువ్వు, ఏది అది చంద్రమోహన్ క్యారెక్టర్ చేస్తావా, నేను హీరో క్యారెక్టర్ ఏమనుకుంటున్నావు నువ్వు అన్నారు. రెండు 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 గంటల నాటకం అది,
నాటకం
ఫుల్ ప్లెజ్డ్. అంటే నేను ట్రై చేస్తాను అన్నాడు. ఏంటంటే ఎలా అంటున్నాడు అన్నాడు. ఏమో మరి ఓ పని చేద్దాం, ఆ సీను ఒకసారి ఆ సీన్ స్టార్ట్ చేయండి అన్నాడు. అంటే రెండు నెలలు కంటిన్యూస్గా వాళ్ళు రిహార్సల్ చేస్తుంటే ఊరికలా చూస్తూ ఉండేవాడు అనమాట.
Watch చేస్తున్నారు మీరు. ఎగ్జాక్ట్లీ.
టిఫిన్ అక్కడే, భోజనం అక్కడే, ఈవినింగ్ స్నాక్స్ కూడా అక్కడే, అలా చూస్తూ ఉండేవాడిని అనమాట. ఎందుకో తెలియదు, ఎక్కడ ఎక్కేసిందో ఎప్పుడు ఎక్కేసిందో తెలియదు నాకైతే, నాకు కూడా తెలియదు, కాన్ఫిడెన్స్ మీద అడిగేసి అంతే. అదంటే ఏంటంటే వెళ్ళిపోయి నాకు నాకు తెలియకుండా అడిగేశాను. స్టార్ట్ చేయండి అన్నారు. సీన్ స్టార్ట్ చేశారు, చూసి అయిపోయింది, సీన్ అయిపోయింది. అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా ఎప్పుడు నేర్చుకున్నావయ్యా నువ్వు అని అడిగారు.
నాకు కూడా తెలియదు, బాగానే వచ్చిందా అని అడిగాను. హే వలవాడే నువ్వు నుండు నువ్వు రేపొద్దు నుంచి కంటిన్యూస్గా మనం రిహార్సల్స్ ఓన్లీ నీ సీన్సే చేద్దాం వరుసగా, ఏడో తారీఖు అదే వారం రోజుల తర్వాత ఆ క్యారెక్టర్ చంద్రమోహన్ క్యారెక్టర్ వేసి ఈసారికి దీంతో స్టార్ట్ చేద్దాం నీతో అని చెప్పి నాతో స్టార్ట్ చేయించారు.
ఓకే.
ఆ నాటకం ఫస్ట్ టైం నేను ఫుల్ పేజ్గా హీరోగా చేశాను అనమాట.
ఓ అయితే థియేటర్ ప్రవేశం కూడా ఉంది మీకు?
అంటే నాకు మా ఊర్లో రావినూతల అనే గ్రామం మాది.
రావినూతల.
నా ఏజ్ తొమ్మిదో సంవత్సరంలోనే మా గురుతుల్యులు దామ సుబ్బారావు మాస్టర్ గారని ఆయన, కారుసాల వెంకటేశ్వరరావు గారని ఆయన, కృపారావు మాస్టర్ గారని ఆయన, వీళ్ళందరి సారథ్యంలో మేము శ్రీకృష్ణ తులాభారం అనే నాటకం ఫుల్ ప్లెడ్జ్ నాటకం మూడు గంటల నాటకం వేసాం.
అబ్బా,
అసలు అప్పుడు ఏం తెలియదు. వసంతకుడి క్యారెక్టర్ చేశాను నేను, శ్రీకృష్ణుడు చెలికాడిగా.
వసంతకుడి ఎస్ ఎస్
అంటే అప్పుడు నాకు అసలు ఏమి యాక్టింగ్ ఎక్కమంటే ఎక్కేసేవాళ్ళం స్టేజ్, చెప్పమంటే చెప్పేవాళ్ళం, పాడమంటే పాడేవాళ్ళం, దిగమంటే దిగేసేవాళ్ళం. ఆ రోజులు ఏముంది, రెండు రూపాయల దండలు ఐదు రూపాయల దండలు మెడలో వేసేవాళ్ళు అప్పట్లో. భలే రోజులు అవి. తెలియదు కూడా తెలియదు, భయం అనేది లేదు,
సరదా అంతే.
ఏం చేయమ అంటే వాళ్ళు చేయమన్నారు చేస్తున్నాం అంతే. దానిలో ఉన్న
సాధక బాధకాలు ఏం
తెలియదు. వాళ్ళు ఇచ్చిన అప్లాజ్ కూడా మనకి రిసీవ్ చేసుకోవడం కూడా తెలియదు.
కరెక్ట్.
పొగడ్తను రిసీవ్ చేసుకునే వయసు కూడా కాదు అది.
ఎగ్జాక్ట్
అలాంటి వయసు అట్లా చేసాం. ఆ తర్వాత మళ్ళీ టచ్ లేదనుకోండి. అక్కడి నుంచి చెన్నైకి వచ్చేసాము. చెన్నైలో చదువుకోవడం
అక్కడే పాద అక్కడే పడింది మీ రావినూతల గ్రామంలోనే.
తర్వాత అంటే అలాగా ఒక విధంగా చెప్పాలంటే ఈ స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్లో ఈ నాటకాలు ఫస్ట్ నాటకం వేసిన ముందు రాళ్లపల్లి బాబాయ్ కలిసిన తర్వాత, వెంకట సత్యనారాయణ గారు, పీజే శర్మ గారు కలిసిన తర్వాత సాయి కుమార్ కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేసేవాడు.
ఓకే, ఓకే,
మన సాయి. వాళ్ళ అబ్బాయి కదా,
చాలా గ్రేట్.
రఘు బాగా చేస్తున్నావయ్యా, నువ్వు కాన్సన్ట్రేట్ చేయనేవారు సాయి అనేవాడు. అట్లా అది స్టార్ట్ అయింది. ఈ రేడియో ప్రోగ్రామ్ కూడా చేశాను నేను.
ఓకే, ఏది వదిలిపెట్టలేదు.
చెన్నైలో రేడియో ప్రోగ్రామ్ ఉంటుంది కదా పండగలకి, ఉగాదికి, దీపావళికి, ఇట్లా సంక్రాంతికి.
పండగలకి, అవును, అవును,
దానిలో నన్ను కూడా I mean నన్ను కూడా తీసుకెళ్ళి ఆ ప్రోగ్రామ్ కూడా చేయించారు ఎవరు, రాళ్లపల్లి గారు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా వంశీ గారు పిలిచిన తర్వాత, ఆ లేడీ డిటెక్టివ్ స్నేహ చేసిన తర్వాత, అంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్ అప్లాజ్ తప్పితే దానివల్ల సినిమాల్లో వచ్చిన వేషాలు ఏమి లేవు నాకు.
ఓకే, అక్కడి వరకే అది పరిమితమైంది
అంతే. ఆ నారదగాన సభలో, మ్యూజిక్ అకాడమీలో ఈ ప్రోగ్రామ్స్ అని చేసేవాళ్ళం.
ఎస్
రేడియో స్టేషన్ వాణిమాల్, చెన్నై వాణిమాల్ ఇప్పుడు చెన్నై రేడియో స్టేషన్కి వెళ్ళి రేడియో ప్రోగ్రామ్ చేసాం. సో అంతవరకు అయిపోయింది. ఈ సినిమాల్లో ఏదన్నా నాకు క్లిక్ అయ్యి నేను అవకాశం దొరుకుని ఉంటే వేరే విధంగా ఉండేది, అవ్వలేదు అది. అది టీవీ సీరియల్స్ వరకు పరిమితం అయిపోయింది. అప్పట్లో ఉప్పల ఉప్పలపాటి నారాయణరావు గారు వీళ్ళందరూ పరిచయస్తులు మనకి అందరూ.
నాన్నగారి డేట్లు నేను చూసేవాడిని కదా.
అవును.
సో అందరు ప్రొడ్యూసర్స్, అందరు డైరెక్టర్స్ నాకు బాగా తెలుసు. సో అందరితో ఫేస్ టు ఫేస్ పరిచయాలు ఉన్నాయి అంతవరకే. అయితే నా లైఫ్కి ఏం తోడ్పడలేదు అవన్నీ.
ఓకే.
అంటే అది టిల్ నైంటీ ఎయిట్ వరకు.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.